ప్రతిపక్షంలో ఉండగా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్పుడు అనేటటువంటిది కూటమి నాయకులకే చెల్లుతుంది. ఎన్నికల ముందు యువగళం నిర్వహించేటటువంటి సందర్భంలో నారా లోకేష్ ఏం చెప్పాడు? అప్పటికే వైసీపీ విడుదల చేసినటువంటి నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను రద్దు చేస్తాం, ప్రభుత్వమే వైద్య విద్యని కొనసాగిస్తుందని చెప్పి యువకులందరికీ కూడా హామీ ఇచ్చాడు. కానీ అధికారంలోకి వంద రోజుల్లోనే చేస్తామని చెప్పాడు. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల దగ్గరికి అవుతా ఉన్నాడు. కాబట్టి మీరు ఏదైతే ఎన్నికల సందర్భంలో ఇచ్చారో హామీ, హామీని నిలబెట్టుకోమని చెప్పి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వందల తొంభై, ఎనిమిది వందల నలభై ఏడు జీవోల్ని పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకి కోట్లాది రూపాయల ఆస్తిని దారాదత్తం చేసేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. కూటమి నాయకులందరూ కూడా చెప్తా ఉన్నాం. మీ అందరికీ ఆద్యుడైనటువంటి వెంకయ్యనాయుడు గారు ఏం చెప్పారు? వైద్య విద్య వైద్య కానీ విద్యారంగం కానీ వైద్య రంగం కానీ రెండు కూడా గవర్నమెంటే చేయాలని చెప్పి ఒక పక్కన ఆయన చెప్తా ఉంటే, మీరు దానికి భిన్నంగా ఈ రోజున వైద్య విద్యని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసి రాబోయేటటువంటి కాలంలో వైద్య రంగాన్ని కూడా, వైద్య వృత్తిని కూడా ప్రైవేట్ పరం చేయటం అనేటటువంటి సరైనది కాదు. జీవో ఐదు వందల తొంభై, ఎనిమిది వందల నలభై ఏడు విడుదల రెండింటిని కూడా బేషరతుగా ఉపసంహరించుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో మన విజయవాడ నగరానికి సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేటటువంటి దానికోసం మూడు నియోజకవర్గాల శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు కూడా ఆ వైపుగా కృషి చేయాలి. ప్రధానంగా విజయవాడ నగరంలో పదహారు డివిజన్స్ కొండ ప్రాంతాల్లో విస్తరించున్నాయి.
మీరు బస్సును బట్టి కొనుగోలు విధానం ప్రారంభించారు.
ఈ కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా రెవెన్యూ పట్టాలే నామమాత్ర ధరకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్పారు.
ఐదు వందల తొంభై జీవో కానీ ఐదు వందల నలభై ఏడు జీవో కానీ ఇవి వైద్య విద్య వ్యాపారానికి ఘోరాతి కాదు.
కాబట్టి ఆ వైపుగా పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి పేద ప్రజలను ఆదుకోవాలా.
వీటి రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పుడు నూట ఏడు, నూట ఎనిమిది జీవోలు తీసుకున్నారు.
నగర సమగ్రాభివృద్ధికి నా కార్పొరేషన్కి ఇవ్వవలసినటువంటి నిధులు సక్రమంగా ఇవ్వటం ద్వారా నగరాన్ని అభివృద్ధి చేసేటటువంటి క్రమంలో ప్రభుత్వాల వైపుగా కూటమి ప్రభుత్వం సహకరించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆ జీవోలు రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వ విద్యను అమ్మకానికి పెట్టాలని చెప్పేసి కొనుగోలు చేసేటటువంటి ప్రభుత్వానికి ఈరోజు ఆ రెండు జీవోలతో పాటు ఈ జీవోలు పూర్తిగా కంప్లీట్గా నూటికి నూరు శాతం వైద్య విద్యను అమ్మకానికి పెట్టేటువంటి విధానాన్ని కాదని చెప్పేసి మేము ఆ రెండు జీవోలను రద్దు చేసి ప్రభుత్వ రంగంలోని మెడికల్ కాలేజీలు కొనసాగించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా CPI నేతృత్వంలో భోగిమంట.
అదే క్రమంలో విజయవాడ నగరంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఇంటా భోగ భాగ్యాలు విలసిల్లాలని, అదే సందర్భంలో ప్రతి ఇంటా కూడా రాబోయేటటువంటి కాలంలో అందరూ కూడా అభివృద్ధి చెందాలనేటటువంటి ఆకాంక్షతోటి సిపిఐగా నగర ప్రజానీకానికి పత్రికా మిత్రుల ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.